కడప జిల్లా మైదుకూర్ నియోజకవర్గం చాపాడు మండలం చిన్న గుగులూరు గ్రామంలో సార్వత్రిక ఎన్నికల బూత్ నెంబర్ నూట అరవై ఎనిమిది టీడీపీ మద్దతుగా కుచ్చుపాప ఉగ్ర నరసింహ వినోద్ కుమార్ మాదిగా సమాజానికి చెందిన వీరు టీడీపీ పోలింగ్ ఏజెంట్గా కూర్చోవడం జరిగింది మైదుకూరు వైసీపీ అభ్యర్థి శెట్టిపల్లి రఘురాం రెడ్డి మరియు అనుచరులు మా ముందర భయం లేకుండా టీడీపీ ఏజెంట్ గా కూర్చుంటావా అని ఆక్రోశాన్ని తట్టుకోలేక వారు అనుచర వర్గం పోలింగ్ బూత్ నుండి ఏడ్చుకొచ్చి మరణాయుధాలతో రాళ్ళు కర్రలు తీసుకొని కొట్టి అనుకొని అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది అది తెలుసుకున్న జిల్లా అక్కడికి వచ్చి పరిస్థితులు గమనించి క్షతగాత్రులను హాస్పిటల్ బాధ్యతలకు వండగా నిలబడి దాడి చేసిన వారిపై కేసు పెట్టామని పత్రిక రూపంలో తెలియజేయడం జరిగింది నిన్న జరిగినా చిన్న గురులూరు గ్రామంలో ఎస్సీ మాదిగా టీడీపీ ఏజెంట్గా కూర్చోవడం వల్ల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సెట్టిపల్లె రఘురాం రెడ్డి వాళ్ళు అన్నిచరవ వర్గంతో ఆ ఎస్సీ దళిత బిడ్డలు అతి దారుణంగా రాళ్లతో కొట్టడం జరిగింది వెంటనే అతను పడిపోయాడు కింద ఆ చనిపోవడము చనిపోయినాడు అనుకొని వాళ్ళు వెళ్ళిపోయేసరికి బయటకు వచ్చి వెళ్ళిపోతానే అతను వాళ్ళ వాళ్ళు బంధువులందరూ తీసుకొని కడపలో ఉన్నటువంటి హోలిస్టిక్ హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది ఎందుకంటే ఎంత దృష్టికంగా ఆ ఎమ్మెల్యే రఘురాం రెడ్డికి చేస్తున్నారంటే తన అత్తగారు ఊరైన చిన్నగురులూరులో ఏజెంట్ కూడా పెట్టుకోకుండా తనే సొంతంగా ఆ బూత్లో డికింగ్ చేసుకోవడానికే ఏ ఏజెంట్ను కానీ పెట్టుకోకుండా కొన్ని సంవత్సరాల నుంచి ఆవిధంగానే జరుగుతుంది అందుకనగా పుట్ట సుధాకర్ యాదవ్ ప్రతి నియోజక ప్రతి మండలంలో ఏజెంట్ టీడీపీ ఏజెంట్ను పెడుతూ వస్తున్నాడు కనుక ఈసారి వాళ్ళని ఏజెంట్గా మాదిగలను మాదిగలను ఇద్దరిని పెట్టడం జరిగింది ఉగ్ర నరసింహంలో వినోద్ అనే ఇద్దరు టీడీపీ ఏజెంట్గా అక్కడ కూర్చోవడం జరిగింది కానీ అక్కడ అప్పుడే ఎమ్మెల్యే గారు రావడం వాళ్ళ అనుచరు వర్గమైనటువంటి ఆ చిన్నగూర్రుల గ్రామంలో ఉండేటువంటి వాళ్ళ అనుచరు వర్గం అతి దారుణంగా వాళ్ళని కొట్టడం జరిగింది అందుకే మేము ఒకటే వినపించుకుంటున్నాం చెట్టిపల్లి రఘురాం రెడ్డి గారికి దళితుల మీద నువ్వు ఇంత దాడి చేసినవు కనుక నీ సంగతి మేము కూడా చెప్తామని ఈ సభ ఇక్కడ నుంచే ఈ కడప జిల్లా నుంచే మేము మాట్లాడుతున్నాము ఎన్నికల కమిషనర్ కూడా మేము ఒకటే అపీల్ చేస్తున్నాము ఈ సిట్టిపల్లె రఘురాం రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి రద్దు చేయాలని మేము ఒకటే అపీల్ చేస్తున్నాము పోలీసులు కూడా హెచ్చరిస్తున్నాం మేము ఒకటే ఈ విధంగా ఇంత చిన్న గురువులలో ఈ మైనా అతన్ని దాడి చేసి తల పగిలిపోయి కొడితే పోలీసులు అతని మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేదు ఇప్పుడైనా ఎస్పీ గారు ఎస్పీ గారు దయచేసి ఆ సిట్టిపల్లి రఘురాం రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ అనుచర వర్గాన్ని రిమాండ్కి పెట్టాలని మేము తెలియజేసుకుంటాము కృష్ణమాధికారి దృష్టికి కూడా వెళ్ళి వెళ్ళిపోయింది మంద కృష్ణమాధికారు కూడా రెండు మూడు రోజుల్లో కడప జిల్లాకు వస్తున్నారు దళితులనే ఈ విధంగా వైసీపీ వర్గం చేస్తున్నది కనుక ఏజెంట్గా కూర్చోకుండా దళితులను ఈ వైసీపీ వర్గము దాడులు చేస్తుందని కనుక వెంటనే ఈ వైసీపీ వైసీపీ అభ్యర్థి అయినటువంటి సిట్టిపల్లి రఘురాం రెడ్డిని వాళ్ళ అనుచర వర్గాన్ని రిమాండ్ చేసి రిమాండ్కు పెట్టాలని మేము ఎస్పీపి గారిని కోరుకుంటున్నాము కో ఎస్పీ గారికి మేము ఎమ్ఆర్ఎఫ్ తరఫున ఒకటే చేస్తున్నాం సార్ ఈ దళితులనే చేసి ఈ దళితులనే దాడి జరిగింది కాబట్టి మీరు ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు అదే వేరే వర్గం అయితే మీరు ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఉంటారని మేము అడుగుతున్నాము మా దళితులే కాబట్టి ఇంతవరకు వాళ్ళ పైన చర్యలు తీసుకోలేదు మీరు ఎస్పీ సార్ కూడా మీరు చర్యలు తీసుకొని ఎమ్మెల్యే అభ్యర్థిని వాళ్ళ అనుచరు వర్గాన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి